Breaking news మనం చూస్తున్నాం. బులెటిన్ స్టార్టింగ్ లోనే మనం చూసాము, మావోయిస్టు సానుభూతి పరులు ఎక్కడైతే షెల్టర్ ఉన్నారో, ఆ ఎక్కడైతే నివాసం ఉన్నారో అక్కడ ఆక్టోపస్ బృందాలు తనిఖీలు చేపట్టినవి. మరొక అప్డేట్ మనం చూస్తున్నాము. ఆక్టోపస్ తనిఖీలు కొనసాగుతున్నాయి. ఎక్కడైతే వాళ్ళు షెల్టర్ తీసుకున్నారో, కృష్ణా జిల్లాలో ఉన్న పెనుమలూరులో ఎక్కడైతే షెల్టర్ తీసుకున్నారో ఆ బిల్డింగ్ నే మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు. అక్కడ తనిఖీలు కొనసాగుతున్నాయి. ఆక్టోపస్ బృందాలు అక్కడికి చేరుకున్నాయి. ఇరవై ఐదు మంది మావోయిస్టు సానుభూతి పరులు ఉన్నట్టుగా అనుమానం వ్యక్తం చేశారు. ఛత్తీస్గఢ్ నుంచి వీళ్ళంతా కూడా పెనుమలూరులోని ఆటోనగర్ కి వచ్చినట్టుగా, అక్కడ ఉంటున్నట్టుగా గుర్తించారు. ఒక భవనాన్ని వాళ్ళ షెల్టర్ జోన్ గా మార్చుకున్నారు. ఇరవై ఐదు మంది అక్కడ ఉన్నారు. ఈ పక్కా సమాచారంతో అక్కడికి వెళ్లి తనిఖీలు చేశారు. ఒక్కొక్కరిని విడివిడిగా ఆక్టోపస్ టీం ప్రశ్నిస్తోంది. అంతేకాదు వాళ్ళ దగ్గర భారీ ఎత్తున ఆయుధాలు కూడా ఉన్నాయి. వాటిని కూడా గుర్తించారు అధికారులు. ఇప్పటికే ఆరుగురిని, ఇరవై ఐదు మంది అనుమానితుల్లో ఆరుగురిని టాస్క్ ఫోర్స్ స్టేషన్ కి తరలించారు. వాళ్ళని విచారిస్తున్నారు. మరిన్ని వివరాలు అందించడానికి మా ప్రతినిధి వసంత్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు. వసంత్, ఇరవై ఐదు మంది మావోయిస్టు సానుభూతి పరులు అంటున్నారు. ఎలాంటి ఇన్ఫర్మేషన్ మనకు అందుతోంది? మావోయిస్టు సానుభూతి పరులా లేదా వాళ్ళు కూడా మావోయిస్టులేనా? ఎందుకంటే హిడ్మా ఎన్కౌంటర్ తర్వాత వస్తున్నటువంటి అనుమానాలు ఇవి.
సో ప్రస్తుతం మొత్తం ఇరవై ఏడు మంది మావోయిస్టులు ఉన్నట్టు కూడా ప్రస్తుతం పోలీసులు గుర్తించారు. వారిలో ఇరవై మందికి పైగా మహిళలే ఉన్నట్టుగా కూడా ఆ పోలీసులు తేల్చారు. ప్రస్తుతం వారిలో పది మందిని ఇప్పటికే అదుపులో తీసుకొని తీసుకువెళ్ళి ప్రస్తుతం విచారిస్తూ ఉన్నారు. మనం చూస్తే కనుక బిల్డింగ్కి సమీపంలో మొత్తం దాదాపుగా ఆక్టోపస్ బృందాలు గస్తీ కాస్తూ ఉన్నాయి. బాంబ్ స్క్వాడ్ ఎవరైతే ఉంటారో వారంతా కూడా లోపలికి వెళ్ళి వారి వద్ద ఆయుధాలతో పాటుగా కొన్ని బాంబులకు సంబంధించినటువంటి అవి కూడా ఉన్నట్టు కూడా గుర్తించారు. ప్రస్తుతం బాంబ్ స్క్వాడ్ కూడా ఆ బిల్డింగ్ తనిఖీలు చేస్తున్నటువంటి పరిస్థితి మనకి కనిపిస్తోంది. ఇటు ఈరోజు ఉదయం ఎన్కౌంటర్ జరిగిన తర్వాత ఒక్కసారిగా ఈ ఇరవై ఏడు మందికి సంబంధించిన మావోయిస్టులుగా షెల్టర్ జోన్గా పెనమలూరు ఉందని గుర్తించడంతో ప్రస్తుతం ఈ ప్రాంతం అంతా కూడా ఒకసారిగా సంచలనంగా మారింది. దాదాపు ఇరవై ఏడు మంది, వారిలో ఇరవై మందికి పైగా మహిళలు ఉన్నట్టు కూడా పోలీసులు గుర్తించారు. అలాగే సరిగ్గా పది రోజుల క్రితమే వీరంతా కూడా ఇక్కడికి ఆ పనుల నిమిత్తం వచ్చాము, తమకి బిల్డింగ్ అద్దె కావాలంటూ కోరడంతో బిల్డింగ్కి సంబంధించిన ఓనర్ అప్పలస్వామి, ఆయన హైదరాబాద్లో ఉంటారు. ఆయన ఆటోనగర్ ఎస్టేట్లో గతంలో ఎప్పుడో ల్యాండ్కి సంబంధించి కొనుగోలు చేసి ఇక్కడ రెంట్కి ఇస్తున్నట్టు కూడా పోలీసులు గుర్తించారు. ప్రస్తుతం అతను కూడా తక్షణమే ఇక్కడికి రావాలంటూ కూడా పోలీసులు ఆదేశించారు. అసలు ఏ పేరుతో వీళ్ళు బిల్డింగ్ రెంట్కి తీసుకున్నారు, ఎక్కడి నుంచి వచ్చారని అడిగినటువంటి సందర్భంలో తాము ఛత్తీస్గఢ్ నుంచి వచ్చామంటూ కూడా చెప్పినట్టుగా అయితే తెలుస్తూ ఉంది. ఈ క్రమంలోనే తాము రోజువారీ కూలి పనుల కోసం వచ్చాము, తమకు అవకాశం కల్పించాలంటూ కోరడంతో ప్రస్తుతం వారిని తక్షణమే ఇక్కడి నుంచి అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. పోలీసులు కూడా గత పది రోజుల నుంచి కూడా పక్కా ఇన్ఫర్మేషన్ ఉంది. అసలు వీరు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు, ఏం చేస్తున్నారని కొల్లా ఎస్ఐబి కూడా పూర్తిగా సమాచారం ఉండటంతో ఆ దిశగా విచారణ చేపట్టారు. ఈ క్రమంలో వీరంతా కూడా మావోయిస్టు షెల్టర్ జోన్గా ఇక్కడ ఛత్తీస్గఢ్ నుంచి వచ్చి పెనమలూరును మార్చుకున్నారు. ఇక్కడైతే ఎటువంటి అనుమానం ఉండదు, రెక్కి కూడా తక్కువగా ఉంటుంది, ఏజెన్సీ ప్రాంతానికి అటవీ ప్రాంతానికి దూరంగా ఉంటుంది కాబట్టి ఈ ప్రాంతంలో గతంలో ఎప్పుడు ఆనవాలు లేవు కాబట్టి గుర్తించి ఇటు పెనమలూరు నియోజకవర్గానికి సమీపంలో ఉన్నటువంటి ఆటోనగర్కు వచ్చినట్టు కూడా తేల్చారు. ప్రధానంగా ఆ కార్మికులుగా ఇక్కడికి వస్తే ఎవరు గుర్తించరు, ఎందుకంటే బీహార్, ఒరిస్సాతో పాటు ఛత్తీస్గఢ్ నుంచి చాలామంది వలస కార్మికులు ఇక్కడికి రెగ్యులర్గా వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. ఎక్కువగా ఆటోనగర్ ప్రాంతం అంతా కూడా వలస కార్మికులతోటి నిండిపోయి ఉంటుంది కాబట్టి ఈ ప్రాంతంలో మావోయిస్టులుగా తాము ఉన్నామన్నా కూడా ఎవరు గుర్తించే అవకాశం లేదని భావించి ఇక్కడికి వచ్చినట్టు కూడా తేల్చారు. వీరంతా కూడా అగ్రనాయకులు ఎవరైతే ఉంటారో మావోయిస్టులకు సంబంధించి వారికి ఫ్రంట్ ఆర్మీగా పనిచేస్తున్నట్టుగా కూడా పోలీసులు చెప్తూ ఉన్నారు. వారికి రక్షణగా కూడా నిలబడుతూ ఉంటారు. ఆయుధాలకు సంబంధించి రవాణా చేయడం కావచ్చు, వాటిని డంపుని ప్రత్యేకంగా గుర్తించడంలో కావచ్చు, అలాగే ఏజెన్సీ ప్రాంతాలకు వచ్చి అక్కడి నుంచి వారికి సరుకులను ట్రాన్స్పోర్ట్ చేయడంలో కావచ్చు, ఇటు వాహనాలకు సంబంధించి ఆయుధాలకు సంబంధించి సమకూర్చడంలో కావచ్చు, డబ్బును తరలించడంలో కావచ్చు, వీరంతా కూడా కీలకంగా ఉంటారని కూడా ప్రస్తుతం పోలీసులు గుర్తించారు. వారందరూ కూడా విచారిస్తున్నారు. ఆయుధాలకు సంబంధించి డంపు ఏదైతే ఉంటుంది, ఇటీవల ఆపరేషన్ కగార్ పేరుతోటి వరుసగా కేంద్ర ప్రభుత్వం ఏజెన్సీ ప్రాంతాలను కూంబింగ్ చేస్తూ ఉంది. ఇప్పటికే ఏఓబి ముఖ్యంగా నక్సలైట్లకు సంబంధించి ఏరివేత ప్రక్రియ చేపట్టిన తర్వాత ఎక్కడా కూడా ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన సమీప భూభాగంలో నక్సలైట్లకు సంబంధించిన ప్రభావం చాలా తక్కువగా ఉంది ఈ యొక్క ఏజెన్సీ ప్రాంతాలు మినహా. సో ఇక్కడైతే గత కొంతకాలంగా ఎటువంటి ఉనికి లేదు కాబట్టి ఎటువంటి అనుమానం రాదు అని భావించినటువంటి మావోయిస్టులంతా కూడా ఛత్తీస్గఢ్ నుంచి ప్రస్తుతం పెనమలూరు వచ్చినట్టు కూడా గుర్తించారు. ఇటీవల ఇటు వరుసగా కేంద్ర ప్రభుత్వం కూడా ఇటు నిఘా సంస్థలతోటి అప్రమత్తంగా ఉండాలంటూ కూడా ఆదేశాలు జారీ చేస్తుంది. ఈ క్రమంలోనే ఇటు మావోయిస్టులు సంచరిస్తున్నారన్న సమాచారంతో వారిపైన ఫోకస్ పెట్టింది. అందులో భాగంగానే వారి వివరాలను సేకరించిన తర్వాత పెనమలూరు కేంద్రంగా షెల్టర్ జోన్ ఏర్పాటు చేసుకుని ఇక్కడ ప్రత్యేకించి ఆ బిల్డింగ్ అద్దెకు తీసుకుని నివాసం ఉంటున్నట్టుగా కూడా గుర్తించారు. ఇందాక ఆక్టోపస్ బృందాలు అదుపులోకి తీసుకుని వెళ్తున్నట్టు క్రమంలో కూడా వారి నుంచి ఆయుధాలు ఉన్నట్టుగా కూడా గుర్తించారు.
వసంత్ వసంత్ ఎప్పుడు వాళ్ళు ఆ బిల్డింగ్ దగ్గరికి వచ్చారు అంటే ఎంతకాలం నుంచి అక్కడ రెంట్కుంటున్నారు, ఎప్పుడు ఏపీకి వచ్చి ఎన్ని నెలలుగా ఏపీలో ఉంటున్నారు, ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఏమైనా మనకు అందిందా?
ప్రస్తుతం
అలానే ఆ బిల్డింగ్ ఓనర్ మీరు ఇంతకు ముందు చెప్పినట్టు ఇరవై ఐదు మంది ఉంటున్నారు, ఒకేసారి సడన్ గా వచ్చారు అంటే వాళ్ళకి అనుమానం కలగలేదా? ఓనర్ ఏం చెప్పారు?
సో బిల్ బిల్డింగ్ ఓనర్ మాత్రం ఒకటే చెప్పినట్టుగా తెలుస్తోంది. వారి పనుల కోసం రెగ్యులర్గా ఇక్కడికి చాలామంది వలస కార్మికులు వస్తూ ఉంటారు. తాము గ్రూప్ ఆఫ్ పీపుల్ ఇక్కడికి పనుల నిమిత్తం వచ్చాము, తమకు బిల్డింగ్ రెంట్కి కావాలని అడగడంతో ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి వారికి సంబంధించి రెంట్కి ఇచ్చామంటూ కూడా అప్పలస్వామి పోలీసులు చెప్పినట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం ఆయన హైదరాబాద్లో ఉన్నారు. ఆయన కూడా తక్షణమే ఇక్కడికి రావాలంటూ కూడా పోలీసులు ఆదేశించారు. ఒకవేళ బిల్డింగ్ ఓనర్కి తెలిసే ఇదంతా జరిగిందా, లేదా ఎవరి పేరుతోటి ఈ బిల్డింగ్ లీజుకు తీసుకున్నారు, ఎవరి ద్వారా వాళ్ళు రెంట్కి దిగారనే కోణంలో ప్రస్తుతం ఆయన నుంచి వివరాలు సేకరిస్తున్నారు. ప్రస్తుతం ఆక్టోపస్ బృందాలు కూడా బిల్డింగ్ మొత్తాన్ని కూడా తనిఖీ చేస్తున్నాయి. ఇప్పటికే కొంతమంది మావోయిస్టులు ఇంకా లోపలే ఉన్నారు.
ఎన్ని రోజులుగా ఆ ఇంట్లో ఉంటున్నారు వసంత్? ఆ ఇన్ఫర్మేషన్ ఏమైనా ఉందా?
ఇప్పటికే పది మందిని
లేదా నెలలుగా ఉంటున్నారా, లేకపోతే కొన్ని రోజులు కొన్ని రోజులైందా ఆ ఇంట్లోకి వచ్చి వాళ్ళు?
సో ఇప్పుడు పది రోజుల నుంచి కూడా వారిని ఇక్కడికి పది రోజుల క్రితమే ఇక్కడికి రెంట్కి వచ్చినట్టుగా చెప్తూ ఉన్నారు. ప్రధానంగా తాము కూలి పనుల కోసం వచ్చాం కాబట్టి ఆటోనగర్ ఏరియా అంతా కూడా బీహార్, ఒరిస్సాతో పాటు ఛత్తీస్గఢ్, జార్ఖండ్ లాంటి ఆ ప్రాంతాల నుంచి ఎక్కువ మంది వలస కూలీలు ఇక్కడికి వస్తుంటారు కాబట్టి తాము అందులో భాగంగానే ఇక్కడికి వచ్చారు. రెంట్కి కావాలని అడగడంతో పది రోజుల క్రితం ఆ బిల్డింగ్ని రెంట్కి ఇచ్చినట్టుగా చెప్తున్నారు. ప్రస్తుతం వారికి సంబంధించి వివరాలను సేకరించే పనులు అయితే ఉన్నారు. ఎవరు చెప్తే బిల్డింగ్ రెంట్కి ఇచ్చారు, ఎటువంటి అనుమానం రాకుండా వ్యవహరించారా, తాము కూలి పనుల కోసం వచ్చాము వెళ్ళిపోతామని చెప్పినట్టుగా కూడా మనకు తెలుస్తూ ఉంది. కాబట్టి వారి నుంచి వివరాలు రాబట్టే పనులు అయితే ప్రస్తుతం నిమగ్నమయ్యారు. ప్రస్తుతం కూంబింగ్ ఆక్టోపస్కి సంబంధించిన బృందాల తనిఖీలు ఇంకా కొనసాగుతూనే ఆయుధాలకు సంబంధించి కూడా ప్రస్తుతం వారి వద్ద ఉన్నట్టు కూడా గుర్తించారు. వారిని విచారిస్తున్నారు. డంపుకి సంబంధించి కొంత బిల్డింగ్లు కూడా ఉన్నట్టు కూడా పోలీసులు తేల్చారు. విచారణ కొనసాగుతోంది, ఇంకా తనిఖీలు చేస్తున్నారు. మొత్తం ఎంటైర్ బిల్డింగ్ మొత్తం కూడా వారి కన్సర్న్లోనే ఉన్నట్టు కూడా గుర్తించి ప్రస్తుతం ఆక్టోపస్ బృందాలతో పాటు బాంబ్ స్క్వాడ్ అలాగే మొత్తం అంతా కూడా తనిఖీలు అయితే లోపల చేస్తూ ఉన్నారు.
Right Vasanth, T V nine screen మీద మీరు చూస్తున్నారు అదే బిల్డింగ్ లో ఆ పైన ఫ్లోర్ లో వాళ్ళంతా ఉంటున్నట్టుగా పక్కా సమాచారంతో ఆక్టోపస్ బృందాలు అక్కడికి చేరుకొని వాళ్ళని అదుపులోకి తీసుకున్నారు. మొత్తం